శ్రీరామక్రియ ధ్యాన మాస్టర్లకు నమస్కారం. శ్రీ రాజరాజేశ్వర దేవి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామినే నమః. శ్రీ రాజరాజేశ్వర గురుభ్యో నమః. నా పేరు వెంకటశివ బ్రహ్మారెడ్డి. మా ఊరు గౌరవరం, జగ్గయ్యపేట మండలం, ఎన్టీఆర్ జిల్లా. నేను ఒక రైతుని, వ్యవసాయం చేసుకునే రైతుని. నాకే పెద్దగా చదువు ఏమీ లేదు. నేను వ్యవసాయం చేసుకుంటాను. నాకు రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిదిలో నాకు కొంచెం అనారోగ్యంగా వచ్చేసింది. వచ్చినప్పుడు నేను మామూలుగా డాక్టర్ చెప్తే నాకు ఊపిరితిత్తులు తేడా అని చెప్పారు. చెప్తే మందులు ఇచ్చారు. మందులతో వాడుతున్నా. నేను మంచం మీద నుంచి కూడా లేకపోలేకపోయా. ఆ స్థితిలో ఉన్నప్పుడు నాకు గురువుగారు వీడియోలు వీడియో చూడటం కూడా తెలియదు నాకు, యూట్యూబ్ చూడటం కూడా తెలియదు. మా అబ్బాయికి అడిగితే చూపించిండు. అది చూస్తుంటే గురువుగారు వీడియో తగిలింది. వీడియో తగిలితే గురువుగారికి నెంబర్ ఉంటే ఒకసారి కాల్ చేశా. కాల్ చేస్తే చెప్ప ఇట్లా సంగతి అంటే ఇట్లా సృష్టి చెప్పారు. ఆ సృష్టి ఇట్లా చేసుకో చక్రాల మీద అని చెప్పారు. అది చేసుకుంటున్నా. అది చేసుకుంటూ చేసుకుంటుంటే రెండు వేల ఇరవై రెండులో కన్నా మా అబ్బాయికి సంబంధం కుదిరింది. చిన్న వయసులోనే ఇరవై రెండు సంవత్సరాలకే కుదిరితే గురువు గారికి చెప్తే, ఎందుకు రెడ్డి ఇప్పుడే పెళ్ళి, ఒక ముప్పై సంవత్సరాలైనా చేయొచ్చు, ఎందుకంటే అది ఆగలేదు, కళ్యాణం ఆగలేదు. నలుగురు ఐదుగురు సంబంధాలు, నాలుగైదు సంబంధాలు వచ్చినాయి. ఇంకా ఇక చేసేసి చేసేస్తే ఎమ్మటే సంతానం కూడా కదిలింది, ఒక ఆడపిల్ల. ఇక ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో గురువు గారు యూట్యూబ్ క్లాసు ఓపెన్ చేస్తా, ఆన్లైన్ క్లాసులు అని అంటే నేను ఫోన్ చేసేట్టు చెప్పారు. చెప్తే నాది కూడా జాయిన్ చేయమన్నా, చేశారు. నాకు ఈ చక్ర ధ్యానం మీద బాగా చెప్తుంటే నేను నేర్చుకున్నా. అది మనకి pranayama చక్రాల మీద నేర్పారు. ఏ చక్రంలో ఏ దేవుడు ఉన్నాడు, ఏ ఎక్కడ నవగ్రహాలు ఉన్నాయి, ఏ అన్నీ చెప్పారు. వాటికి ఇప్పుడు మన యంత్ర తంత్ర మంత్ర అని చెప్తారు. యంత్రం అంటే మన శరీరం, తంత్రం అంటే మనం అక్కడ శ్వాస తీసుకుపోయి అక్కడ చేయటం, మన మంత్రం అంటే అక్కడ బీజం చెప్పటం యంత్రం మీద. అయితే ఇప్పుడు అది యంత్రం అంటే మన muladhara చక్రానికి నవగ్రహాలు ఎక్కడున్నాయి, పంచభూతాలు ఎక్కడున్నాయి, దేవతలు ఎక్కడున్నారని చెప్పారు. అవన్నీ ఇప్పుడు muladhara చక్రంలో చంద్రస్వరంతో లాగితే, మూలాధారానికి ఓన్లీ చంద్రస్వరంతో లాగితే బుద్ధుడు, మనకి బుద్ధుడు సక్రంగా లేదనుకుంటే బుద్ధ గ్రహం ఆ చంద్రస్వరంతో లాగితే ఆయన అనుకూలించి చేస్తాడు. మన సూర్యస్వరంతో మూలాధారానికి లాగితే సూర్యగ్రహణం, సూర్యుడు మన అనుకూలంగా లేదనుకుంటే సూర్యగ్రహణం మనకి అనుకూలిస్తాడు. సో మూడు ఆర సౌహ బీజం, సౌహ బీజం అంటే శక్తి బీజం, శక్తి బీజం సౌహ అనే బీజం. ఆడ అనులోమ వినులోమ చేసి సంవత్సరం చేస్తే సిద్ధి బుద్ధి గణేష్ మనకి అనుకూలిస్తాడు. మళ్ళీ ఈ సూర్య swadhisthana చక్రానికి చంద్రస్వరంతో లాగితే చంద్రుడు మనకు అనుకూలంగా లేకపోతే చంద్రుడు అనుకూలిస్తాడు. సూర్యస్వరంతో లాగితే swadhisthana చక్రానికి శని భగవానుడు అనుకూలిస్తాడు, శని భగవానుడు బాగా లేకపోతే. అయితే ఇప్పుడు మళ్ళీ అనులోమ వినులోమ ఆడ క్లీం బీజం, క్లీం బీజం అంటే సరస్వతి బీజం, జ్ఞానం సరస్వతి బీజం. ఆడ బ్రహ్మ సరస్వతి ఉంటారు. ఆడ అనులోమ వినులోమ చేసి సంవత్సరం చేస్తే వాళ్ళు మనకి అనుకూలంగా ఉంటుందని చెప్తారు. ఆ తర్వాత మణిపూరకానికి జ్ఞాన బీజం, ఉన్నత పదవి, ఉన్నత విద్య. మనకి చంద్రస్వరంతో లాగితే శుక్రుడు మనకు అనుకూలంగా లేకపోతే శుక్రుడు అనుకూలంగా ఇస్తాడు. సూర్యస్వరంతో లాగితే కుజుడు, కుజుడు అనుకూలిస్తాడు. తర్వాత అనులోమ వినులోమ అక్కడ లక్ష్మీనారాయణులు ఉంటారు. అనులోమ వినులోమ చేయాలి. అనులోమ వినులోమ చేసుకొని మళ్ళీ సంవత్సరం లాగితే మనకి వాళ్ళందరూ మనకి అనుకూలిస్తారని చెప్తారు. అట్లా చేసుకుంటాము. మళ్ళీ anahata చక్రానికి శ్రీం బీజం, శ్రీం బీజం, lakshmi బీజం. మనకి చంద్రస్వరంతో లాగితే గురుడు అనుకూలిస్తాడు, గురుదేవుడు. మళ్ళీ సూర్యస్వరంతో లాగితే రాహు, రాహు అనుకూలిస్తాడు. అనులోమ వినులోమ అక్కడ శివపార్వతులు ఉంటారు. అనులోమ వినులోమ చేసుకుని సంవత్సరం లాగితే వాళ్ళందరూ మనకి అనుకూలిస్తారని చెప్తారు. కంఠం భువనేశ్వరి, శ్రీం బీజం, భువనేశ్వరి బీజం. అక్కడ కేతు, రెండు పక్కల కేతువే. మనకి సూర్యస్వరం లాగినా కేతువే, చంద్రస్వరం లాగినా కేతువే, రెండు పక్కల కేతువే. మళ్ళీ సదాశివుడు, భువనేశ్వరి, భువనేశ్వరి అక్కడ మనకి అనుకూలిస్తారు అని అక్కడ చేసుకుంటే వేషం. మళ్ళీ మనకి పరమేశ్వరుడు, పరమేశ్వరుడు ఆజ్ఞాచక్రం, అది ఓంకార బీజం అని అవి అక్కడ చేసుకుంటే అది మనకి ఇదవుతుంది. మళ్ళీ సహస్రా చక్రానికి అది ఓంకార, ఆ మహేష్,
మహేశ్వరుడు ఆజ్ఞాచక్రము మహేశ్వరుడు మహేశ్వరుడు
ఆ మహేశ్వరుడు, మహేశ్వరుడు
ఆ
ఆజ్ఞాచక్రానికి అనులోమ వినులోమ సంవత్సరం చేస్తే అరుణకాంతి వచ్చి. మళ్ళీ సహస్ర సర్వానందమయ చక్రం, సర్వసిద్ధిప్రయ చక్రం అని అవి కూడా చెప్పారు. అవి మళ్ళీ సహస్ర చక్రం పైన నాలుగు చక్రాలని చెప్పారు. వాటికి కూడా అనులోమ వినులోమ చేసి సంవత్సరం చేసి అయితే దానికి సహస్ర చక్రానికి రాజరాజేశ్వరి పరమేశ్వరుడు అన్ని అనులోమ వినులోమ సంస్వరం చేయి. అయితే ఇదంతా చేసినందుకు నాకు ఆరోగ్యం బాగుంది. నాకు అసలు ఇంత ముందు కన్నా కూడా ఈ చక్ర ధ్యానం బాగా గురువు గారు చెప్పి చేస్తుంటే నేను ఇప్పుడు నవంబర్ ఇరవై మూడు పన్నెండో తారీఖు మొదలు పెట్టారు ఇది ఆన్లైన్ క్లాసు. అక్కడి నుంచి నేను ఈ క్లాసులో జాయిన్ అయ్యా. అప్పటి నుంచి చేస్తూనే ఉన్నా. నాకు ఇప్పుడు మంచిగా ఉంది. నేను ఏ ట్యాబ్లెట్లు వాడటం లేదు. నాకు ఆరోగ్యంగా ఉంది. నాకు అది ఊపిరితిత్తులు కూడా మనకి ఇప్పుడు అనుకూలం. మనకి వేడి కావాలంటే వేడి చేస్తూ వేడి చేయొచ్చు, చల్లదనం కావాలంటే చల్లదనం చేస్తూ ఏ స్వరం అనేది లాగాలి అనేది, చల్లదనం కావాలంటే సూర్య చంద్రస్వరం చేసుకున్నాం. వేడి మనకి బాడీలో వేడి కావాలంటే సూర్యస్వరం చేసినాం. ఇప్పుడు మనం సూర్యగ్రహణం పట్టిందని అంటే సూర్యగ్రహణానికి మనం అందరు చెప్పాలి తప్ప మనకి సూర్యగ్రహణానికంటే చంద్రస్వరం చేయరెడ్డి అన్నారు. సూర్యస్వరం చంద్రస్వరానికి మూలాధారానికి చేస్తే అక్కడ సూర్య భగవానుడు ఉన్నాడని, చంద్రగ్రహణం అన్నప్పుడు చంద్రస్వరం చేసి స్వాధిష్టానంలో చంద్రగ్రహణం అన్నప్పుడు అది చెప్పారు. అట్లా చేసుకున్నాము. అట్లంటే అంత ఇది కానీ ఇప్పుడు మనకి ఏ pranayama ఎక్కడ చేయాలనుకున్న చక్రం మీద అక్కడ pranayama చేసుకుంటే మనకి ఏ ఏ గ్రహం బాగాలేదనుకున్నప్పుడు ఆ గ్రహానికి మనం చంద్రస్వరం అన్నప్పుడు చంద్రస్వరం చేసుకోవాలా, సూర్యస్వరం అన్నప్పుడు సూర్యగ్రహణాన్ని అట్లా చేసుకుంటే మనకి అంతా బాగుంటుంది. నాకు ఇప్పుడు మంచిగా ఆరోగ్యంగా ఉంది. నేను మంచిగా తిరగలుగుతున్నా. అంతకుముందు మంచిగా మంచం మీద నుంచి లేకలేకపోయా. నాకు కొన్ని ఇప్పుడు సంపూర్ణమ్మ గారు మాత సృష్టి మంత్రం పెట్టి కోటి జపంలో కూడా నేను జపం చేస్తున్నా. దాంట్లో నాకు ఫస్ట్ రెండో తారీఖు మొన్న పోయిన నెలలో రెండో తారీఖు మొదలు పెట్టారు. రెండో తారీఖు మొదలు పెడితే ఆ రోజున క్లాసులో ఫస్ట్ రోజే నాకు దర్శనం ఇచ్చింది స్వప్నం. మనకి ఎట్లా అంటే కామధేను కామధేనువు కాలు ఇట్లా పైకి లేపి మనకి ఆశీర్వదిస్తుంది కామధేను. ఎన్నిసార్లు ఆ క్లాస్ అయిపోయిందాక కూడా అంతే ఇచ్చేసేది. తర్వాత అమ్మవారు కనకవర్షం పోసినట్టు అన్నీ అట్లా పోసినట్లుగా అనిపించింది. అది తర్వాత మళ్ళీ ఒకరోజు క్లాసులో మధ్యాహ్నం క్లాసులో ఈ సృష్టి చేస్తుంటే జ్యోతి మనకు సెల్లు కళ్ళకి పడ్డది. కళ్ళకి పడ్డది ఏందని కళ్ళు తెరిచి కింద నుంచి సెల్లులో నుంచి పైకి వెళ్ళిపోతుంది. అసలు సేమ్ కింద నుంచి పైకి వెళ్ళిపోతుంది. అందరికీ చెప్పాను నేను అప్పుడు క్లాస్లో. ఇక అట్లా జరిగింది. తర్వాత మేము పొద్దునపూట ఆరు నుంచి ఏడుకి pranayama క్లాస్ జరుగుతుంది, pranayama చేస్తున్నాం. మధ్యాహ్నం మళ్ళీ ఒంటి గంట నుంచి క్లాస్ ఉంటుంది.
దానికి చేస్తున్నాం. మళ్ళీ ఒంటి గంట కానించి ఒకటిన్నరకి మళ్ళీ నాభికి చేస్తున్నాం. మళ్ళీ సాయంత్రం ఆరు గంటల నుంచి ఆరు గంటల ఆరున్నర వరకు మళ్ళీ మళ్ళీ చేస్తున్నాం జపం. మళ్ళీ రాత్రి తొమ్మిది నుంచి పది గంటలకి మళ్ళీ జపం చేస్తున్నాం. ఇదంతా చేసుకున్నాం, నాకు మంచి ఆరోగ్యంగా ఉంది. మీరు కూడా అందరూ చేసి మన శ్రీరామ క్రియ ధ్యానంలోకి వచ్చేటట్టుగా ధ్యానం మనం అందరం చేసేటట్టు చూడాలి. ఇంకా మీరు ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి కూడా ఈ జ్ఞానం నేర్పి వేరే వాళ్ళని కూడా మనకి క్లాస్లోకి చేసుకోండి, ఇట్లా జరుగుద్ది. మన గురువుగారు అవధూతం, గురువు గారు అంటే అవధూత, ఈయన సామాన్యం కాదు. ఈ గురువు గారు అవధూత. మనకి అదృష్టం ఇక్కడ ఉన్న దీంట్లో ఉన్న వాళ్ళందరికీ అదృష్టమే ఆయన గారు దొరకటం మనకి చాలా అదృష్టం. నాకైతే చదువు లేదు, నాకు ఏమి లేదు, నేను ఒక రైతుని. నాకే ఎంత ఉందంటే మీరు అందరూ చదువుకున్న వాళ్ళు, మీకు ఇంకా బాగా గురువు గారు వివరంగా చెప్తారు, ఫోటోలు పెడతారు, ఫోటోల్లో చూసుకోవచ్చు మనం. ఫోటోలు ఉన్నాయి, గురువు గారు పెట్టిన ఫోటోలు ఉన్నాయి. గురువు గారు యాభై వీడియోలను రాజరాజేశ్వరి ధ్యానం అని యాభై రెండు ఎపిసోడ్లు ఉన్నాయి. కావాలంటే మీరు ఎవరన్నా కావాలంటే నాకు పెట్టమంటే కూడా నా దగ్గర ఉన్నాయి, నేను పెడతా. ఫోటోలు కూడా ఉన్నాయి, ఫోటోలు కూడా ముప్పై పైనే ఉన్నాయి ఫోటోలు. సృష్టి స్థితి అనేది అసలు మొత్తం ఎక్కడ ఏంది ఏది అనేది ఫోటోలు ఉన్నాయి. ఆ ఫోటోలు కావాలన్నా కానీ పెట్టదా, అది మీరు ఎవరు కావాలన్నా కానీ గురువు గారు మనకి దొరకటం కూడా చాలా అదృష్టం. ఆయన అవధూతం, సామాన్యుడు కాదు, ఆయన అవధూతం. మనకి ఆయన గారిని మనం కాపాడుకోవాలి. ఏదున్నా కానీ ఆయన గారిని కాపాడుకునేటట్టు అందరూ కృషి చేయాలి. అందరూ మంచిగా ఇంకా దీంట్లోకి వచ్చేటట్టుగా వేరే వాళ్ళని కూడా చెప్పి చేర్చేటట్టుగా మార్చాలి, చేసుకుంటే మంచిదని నా అభిప్రాయం. జై గురుదేవ.
ఆ!
సంతోషం బ్రహ్మారెడ్డి గారు, బాగా చెప్పారండి బ్రహ్మారెడ్డి గారు, సంతోషం. గురుభ్యో నమః అండి.
నమస్తే. గురుభ్యో నమః.
ఆ!
ధన్యవాదాలు.
చెప్పండి అందరూ ఆయనకి. ఆయన ఏం చెప్పాడో దానికి అభినందనలు తెలియజేయండి అందరూ.
చాలా బాగా చెప్పారండి బ్రహ్మారెడ్డి గారు.
<clears throat> మీరంతా
బాగా చెప్పారండి.
ఆ, అభినందనలు బ్రహ్మారెడ్డి గారు. నమస్కారం గురువు.
నానా నమస్తే నాన్న.
అందరికి గ్రూప్ సభ్యులందరికీ
ప్రోత్సహించాలి కదా ఆయన.
నానా నమస్కారం నానా, బ్రహ్మారెడ్డి నాన్న.
నమస్తే మాత, నమస్తే.
ఆ, బాగా చెప్పిండ్రు అనుభవాలు.
ఇంకా ఇంకా నాకు అనుభవం ఉన్నాయిలే కానీ అవి నా సొంత అనుభవాలు, ఎప్పుడు అప్పుడప్పుడు చెప్తుంటా. నాకు ఇంకా కా వచ్చినవి ఉన్నాయి, ఇంకా కావాలంటే అప్పుడప్పుడు చెప్తా. ఇప్పుడే మళ్ళీ నా సొంత అనుభవాలు ఎందుకని నా గురువుగారి ముందు చెప్పాలని చెప్పానండి. గురువుగారు అవధూత, సామాన్యుడు కాదు, మనకు దొరకాల్సిన ఆయన కాదు. ఆ గురువు ఉంటేనే మనకి కాపాడతాడు. స్వామి మీరు అందరూ గురువు గారిని కాపాడేటట్టు చూడండి. నాకు ఎంతో గురువు గారు అంటేనే నాకు అసలు దుఃఖం వేస్తుంది.
ఆయన గారిని మనం కాపాడుకోవాలి. ఆ గురువు దేవుళ్ళు అవధూత మామూలు గురువు గారు ఆయన. నేను గురు సమ్మేళనం పెట్టారు హైదరాబాద్లో, అక్కడికి పోయినప్పుడు వాళ్ళు ఆయన గురువు గారు ఫోటో పెడితే అందరూ పెట్టారు ఫోటోలు. ఆ ఫోటోలు కూడా పెట్టుకొని నేను ఇంట్లో పెట్టుకున్నాను. నేను గురువు గారి ఫోటో ఆ సమ్మేళనం అందరూ అందరూ ఒక నలభై మంది గురువుల ఫోటోలు కూడా అవన్నీ పెట్టేసిన నేను. గురుదేవులు అందరి నా ఇంట్లో ఉన్నాయి, కావాలన్నా కానీ నేను ఫోటో తీసాను పెట్టమన్నా పెడతాను. నేను అందరి హాల్లో పెట్టుకున్నాను నేను గురుదేవులు అందరి. మన గురువు గారి కన్నా కానీ ఏ గురువు గారు ఇంత వివరంగా చెప్పే నాకు తెలియలేదు. ఒకళ్ళు ఉంటే ఉండొచ్చాము కానీ నాకైతే ఈ గురువుగారు మనకి చిన్న పిల్లగాళ్ళకు కూడా చెప్పినట్టుగా చెప్తారు. మనకి పెద్ద వివరం అడిగినా కానీ బాగా జ్ఞానంగా చెప్తారు మనకి.
గురు సమ్మేళనంలో అసలు విషయాన్ని చెప్పిన వాళ్ళు ఎవరు లేరు. నేను కూడా చూసిన, ఎవరు అంత అసలు విషయం ఆ ప్రాణాన్ని నిల నిలబెట్టేది pranayama గురించి గాని, అనులోమ విలోమ గురించి గాని, సనాతనమైన విద్య విద్య ఎవరు చెప్పలేదు.
లేరు, మన గురువు గారే చెప్పారు, ఎవరు చెప్పలేరు.
నేను విన్నా, నేను కూడా విన్నా, ఎవరు విన్నా.
జటా జటాదారులు ఉన్నారు అక్కడ, బాగా వేషధారులు ఉన్నారు, బాగున్నారు, అఘోరులు కూడా ఉన్నారు. మన దాంట్లో చెప్పినప్పుడు మన గురువు గారు చెప్పినట్టు ఎవరు చెప్పాల.
అవునవును విన్నా, నేను కూడా విన్నా.
అంటే సంసారం అనే పద్మవ్యూహంలో చిక్కుకొని ఇబ్బందులు పడుతున్న వాళ్ళను కూడా బయటకు తీసుకొచ్చి వాళ్ళందరికీ కూడా జ్ఞానాన్ని పంచిన మన గురుదేవులు నిజంగా మనందరం కూడా చాలా అదృష్టవంతులం అండి. ఎందుకంటే మనందరం కూడా పద్మవ్యూహంలోకి వెళ్ళిన అభిమన్యుడు చనిపోయాడు, బయటికి రాలేదు, అక్కడ ఆయనకి జ్ఞానం లేక.
అవును మాత,
మనం కూడా ఈ సంసారం అనే పద్మవ్యూహంలో ఉండిపోతున్నాం.
లేక
మనం కూడా ఈ పద్మవ్యూహంలో ఉండి చనిపోతున్నాం అందరం కూడా. నిజాన్ని మళ్ళీ మన అందరినీ కూడా గురుదేవుల పాదాల దగ్గరకు వచ్చినందుకు అందరినీ కూడా మళ్ళీ బాహ్యానికి తీసుకొచ్చి మన సుఖాన్ని, భోగాన్ని, జ్ఞానాన్ని, వివేకాన్ని, వైరాగ్యాన్ని కూడా ఇంతటి జ్ఞానాన్ని ఇచ్చిన గురుదేవులు మనకు లభించడము, ఆయన దగ్గర మనం నిరంతరం ఇలా రోజు ఆయన వాణి వింటూ డైరెక్ట్ లైవ్ లో ఆయన దర్శనం చేసుకుంటూ ఆయన వాణి వింటూ కూడా మన జీవిత ప్రయాణం ఆయనతోటే చేస్తున్నాం. ఇది ఒక తపస్సు, మనం ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. తపస్సు తపన అంటే మన గురుదేవుల పాదపద్మాలు నమస్కారం చేసుకుంటూ ఆయన వీడియోస్ వింటూ ఆయన చెప్పిన సాధన చేస్తూ ముందుకు వెళ్తుంటే ఇంతకు మించిన జీవితం ఏం లేదు. ఇదే అమృతము, ఇదే నవవిధి, నవవిధి సాధన, నవవిధ సిద్ధి మన గురుదేవులు మనకిచ్చిన వరము. శ్రీ గురుభ్యో నమః అండి.
అవును మాత.
ఇప్పుడు వాల్మీకి లాగా మన బ్రహ్మారెడ్డి గారు వాల్మీకి లాగా, వాల్మీకి మహర్షి ఎట్లో అట్లా ఈయన కూడా ఆయనకి మరా చెప్పాడు. మా అంటే చంద్రస్వరంతో ప్రారంభించి సూర్యస్వరంలో వదిలేది, సూర్యస్వరంలో వదిలేది చంద్రస్వరం. అందుకని రామాయణం రాయగలిగాడు ఆయన, మర అనేది. ఇప్పుడు మీరు గురువు శివపార్వతుల స్వరూపమే గురువు. ఆ శివపార్వతులు మీరు మీ స్థితిని బట్టే ఆయన మనల్ని కలిపాడు ఒకరినొకరు. అంటే ఈ మనం సాధనలో జ్ఞానం పొందినాక మీరు కూడా అదే స్థితిలో ఉంటేనే కలుసుకుంటారు. గురు శిష్యులు ఒకటే స్థితిలో ఉంటారు సహజంగా. అయితే స్థితి అంటే parabrahma అయితేనే కదా. గురువు దక్షిణామూర్తి అయిందంటే కిందకి చేస్తే దక్షిణామూర్తి అని జ్ఞానం కలిగి చెప్పగలిగే శక్తి వస్తుంది, శిష్యులు ఏర్పడతారు. ధ్యానం పైకే చేస్తే parabrahma, శ్వాస లేని స్థితిలో ధ్యానం చేస్తే parabrahma. patriji అందరిని పరబ్రహ్మల్ని చేశాడు. మనం ఏంటంటే అందరినీ దక్షిణామూర్తులు చేస్తున్నాం. అయితే వాళ్ళల్లో కొంతమందికి తెలియక ప్రిస్టేజీ మనకి చెప్పలేదు, మనకి పిఎంసీలని చాలామంది అమాయకంగా ఇళ్లలో కూర్చున్నారు. వాళ్ళకి ఆకలి తగ్గి, కంటి చూపు తగ్గి కొన్ని ప్రాబ్లమ్స్ వస్తే సైలెంట్ అయినారు. సీనియర్ మాస్టర్లు కొన్ని వేల మంది ఉండరు, సీనియర్ మాస్టర్లు వేల మంది ఉండరు. కానీ వాళ్ళు బయటకి వచ్చి ఇది అడాప్ట్ చేసుకోవాలా, pranayama అడాప్ట్ చేసుకోవాలి. శ్వాస మీద ధ్యాసే, కానీ శ్వాసను పట్టుకోవాలి ఎవరు. patriji గారు కూడా శ్వాసను పట్టుకోవాలి. ఆయన శ్వాసను లయం చేసుకున్నారు అందరూ. ఆయన అంతా ఆయన వచ్చిందే ధ్యానాన్ని కూర్చోబెట్టేదానికి వచ్చాడు, ఆయన కార్యక్రమం చేసుకుని వెళ్ళిపోయాడు అంతే. అట్లా ఒక్కొక్కరు వస్తారు. మీలో ఉండే ఆత్మే ఈశ్వరుడు, మీ kundalini పార్వతి, మీలో పరిపూర్ణంగా ఈశ్వరుడు, ఆయనే గురువు, ఆయనే మీకు భావించాలి స్వయంగా. మీరు బాహ్య గురువు ఉంటాడు, మీ ఆత్మే నేను, నేనే మీ ఆత్మ, నా ఆత్మ ఈశ్వరుడు, మీ ఆత్మ ఈశ్వరుడు, అందరిలో ఉండేది ఈశ్వరుడే. కానీ మీరు గురువుతో మాట్లాడినప్పుడు గురువు, మిగిలినప్పుడు మీ ఆత్మే ఈశ్వరుడు అని నూరు పర్సెంట్ గట్టిగా పట్టుకోవాలి. మీ ఆత్మే ఈశ్వరుడు, నా మీ ఆత్మే గురువు, మీ ఆత్మే కృష్ణుడు, మీ ఆత్మే అర్జునుడు. ఆత్మ అంటే మనసు అర్జునుడు, రాముడు, కృష్ణుడు, విష్ణు అన్న అంతా అది ధామం. పైది ఆత్మ స్థానం, sahasrara ధామం, నువ్వు నివాసం ఉండాలి. ఇప్పుడు నన్ను అమ్మండి ఏం చెప్తుందంటే, నువ్వు పైకి వచ్చేసి ఇంకా ఇవన్నీ పోబాకు బయట విషయాలకి అని చెప్తుంది. బాధపడతా ఉందామె. నేను పైన కూర్చొని ఉన్నా భర్త దగ్గర, నువ్వు ఎందుకు బయట తిరుగుతుండవు, ఇంకా బయట ఆటలన్నీ వదిలేసి నువ్వు నా కాడికి వచ్చేసి కూర్చో పైన అని చెప్పి పదే పదే ఆమె చెప్తా ఉంది. ఈ మధ్య ఒక ఇరవై రోజుల నుంచి శ్వాస లేని స్థితిలో బాగా అన్ని లోకాలు స్తంభించిపోయి ఉన్నాయి. ఏ లోకంలో కూడా శ్వాస లేదు. అందువల్ల ఇప్పుడు ఇది మళ్ళీ కిందకి చేసుకుంటూ జాగ్రత్తగా శరీరాన్ని కాపాడుకుంటా, మళ్ళీ ఎక్కువ టైం పైన ఉంటా, మళ్ళీ కిందకి దిగుతా, అట్లా పోవాలి. అది మీ మీ ఆత్మే పరిపూర్ణమైన ఈశ్వరుడు, అందరూ ఈశ్వర స్వరూపమే. కాకపోతే శ్వాస విడివిడిగా ఆడుతుంటే మాయలో ఉన్నారు. మీరు రెండు పగ్గాలు పట్టుకున్నారు కాబట్టి మీకు దిగులు లేదు. పంచ ప్రాణాలను కాపాడుకోవాలి.
శ్వాసను మన చేతిలో తీసుకుంటే మనం ఖచ్చితంగా వందేళ్ళు ఆరోగ్యంగా బతకొచ్చు. జీవోత్సవం కాదు. అందరూ ఏదో కాళ్ళు ఈడ్చుకుంటూ నడుస్తుంది, ఆ నడిచేది కూడా కాళ్ళు ఈడ్చుకుంటుంది, అట్లుంది శరీరం. ఎంత అందంగా ఉన్నా ఎంత ఇదిగా ఉన్నా కొద్ది రోజులే కదా ఇది. ఇది మళ్ళీ వృద్ధాప్యం వస్తుంది కదా, ప్రాణశక్తి తగ్గిపోద్ది కదా, ముడతలు పడిపోద్ది కదా. ఈ లోపలే మనం రెడీ అవ్వాలి. శరీరంతో సంబంధం లేదు. ఇది ఎట్ట ఉంది, తెల్లంగా ఉందా, నల్లంగా ఉందా, సన్నంగా ఉందా, లావుగా ఉందా, శరీరం ఏదో ఒకటి మనకి నవగ్రహాల వల్ల ప్రాప్తించింది. ఆ నక్షత్రాలు రాశుల వల్ల ఈ శరీరం రూపలావణ్యం పూర్వజన్మ వాసనను బట్టి మనకి ప్రాప్తిస్తాయి. అయితే ఈ దీంట్లో ఉండి తొందరగా టైం అయిపోతుంది, వేస్ట్ అయిపోతుంది టైం. ఎంత తొందరగా మనం ఎక్కువ pranayama చేసుకొని లైట్ పెంచుకొని సహస్రారంలో ఎక్కువ ఉంటూ మనం లోపల లైట్ని ఆత్మ జ్ఞానాన్ని పెంచుకొని ఆత్మ లైట్ పెరగాల లోపల ఆత్మశక్తి, ఆ అణువు అణుజ్యోతి పరంజ్యోతిని చూడాలి లోపల మనం. అది టైం వేస్ట్ అయిపోతుంది. అంత మాయలో ఉండరు, సంసారంలో అందరూ ఇరుక్కొని. బంధుప్రీతే అభిమన్యుడు, చిన్నాయన పెదనాయన తాత అవ్వ అని వాడు పరిగెత్తిండు లోపలికి. వాడు వెనక్కి వాళ్ళని జయించలేకపోయాడు. ఇప్పుడు అర్జునుడు అందరిని కొట్టేశాడు కదా కొట్టమంటే, అని వీడికి లోపల పోయేదే తెలుసు ప్రేమతత్వం, పిల్లకాయలు కదా, సెలవులు ఇస్తే ఆడపోయి తిరగటం ఆడపోయి ఉంటది. అదే బంధుప్రీతే వాళ్ళందరూ కలిసి ఆ బంధుప్రీతి వల్ల చనిపోయాడు వాడు, బయటకు రాలేక. అదే మర్మం, దాంట్లో నుంచి బయటకు రావాలి మనం. ఎంతవరకు అంటే అంతవరకు, అంటే అంటున్నట్టు మనం ఏడబోయినా మన సాధనే. నువ్వు పెళ్ళికి పో, నువ్వు ఏ కార్యక్రమానికి పో, వాళ్ళ పాటికి వాళ్ళు మాటలు వ్యవహారాలు ఉంటాయి. మన పాటికి మనం సమస్వరం మనం చేసుకుంటా ఉండాలి. కిందకి నాభికి పొగులంతా మూడు సృష్టి స్థితి లయల్లో ఉండి మనం చేసుకుంటా ఆరోగ్యం దెబ్బతినకూడదు, అనవసరమైన విషయాలు వినకూడదు, అనవసరమైన ఫోన్లు వస్తే కట్ చేసుకుంటూ అవసరమైన వరకే చేసుకుంటూ, ఫోన్లు తలకాడు పెట్టుకోబాకండి, దూరంగా పెట్టుకోండి. తలకాడు పెట్టుకోకూడదు ఎప్పుడు, ఫోన్లు దూరంగా పెట్టుకోండి. మీరు వినేది కూడా దూరంగా. అన్ని మంత్రాలు పెట్టినా మీరు ఓపెన్ చేసేది నేర్చుకోవాలి. అలా మంత్రం అని మన వీడియోలో అన్ని రకాల మంత్రాలు ఫీడ్ చేస్తా, మీరు అది కొద్దిగా ఆన్ చేసుకొని దూరంగా పెట్టుకొని వినండి. అట్లాగా నడిచిపోతుంది. అది ఒకరికొకరు అందరూ పరమాత్మే, ఒకరికొకరు పరమాత్మే, అందరిలో మనం ఉన్నాం. ఎవరికంటే వాళ్ళకి ఇవ్వకూడదు విద్య, కోపదారులకి, దుర్మార్గులకి, అహంకారం ఉండే వాళ్ళకి ఈ విద్య ఇవ్వకూడదు, మంత్రం దుర్వినియోగం అవుద్ది. అందుకే రాజ్యం అంటే రాజ్యమైన ఇచ్చేయచ్చు, తలమైనా ఇవ్వచ్చు, కానీ ఈ మంత్రం చెప్పకూడదు అని చెప్పారు. అంటే చూసి ఇయ్యాల, పాత్ర చూసి మాత్రం. కానీ నేను ఒక సిద్ధాంతం పెట్టుకున్నా, మన వీడియో చూడాలంటే వాడికి ఎంత యోగ్యత ఉంటే శివపార్వతుల అనుగ్రహం ఉంటేనే వీడియో చూస్తాడు, అంటే చూడు.